Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే ఎంత సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. దాన్ని ఎలాగా ఆలోచించే విధానం బట్టి ఉంటుంది. సమస్యలు ఉన్నాయని పరిష్కారం లేకుండా ఉండదండి. సమస్య ఎక్కడ ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. కానీ ఆ పరిష్కారం ఎలా కనుక్కోవాలో మనం తెలుసుకుందాం. Welcome అండి. ఎలాంటి సమస్యకైనా పరిష్కారాలు ఉంటాయి, అవునా కాదా? మీరు చెప్పండి, ఉంటాయా ఉండవా? నా ఉద్దేశంలో ఉంటాయి. దానికి రెండు చిన్న ఒక ఉదాహరణ, చిన్న కథ కూడా చెప్తాను. అసలు ముందు సమస్యలు ఎక్కడ పుట్టాయి? ఫస్ట్ సమస్యలు పుట్టిన దగ్గర మనం అది ఎక్కడ పునాది ఉందో అక్కడ వెతకాలి. ఈ సమస్య ఇలా పుట్టింది, అమ్మో కష్టమే, ఇది దీని నుంచి బయటికి రావాలి. అయితే ఏం చెయ్యాలి? ఇంట్లో కూర్చొని ముసుగేసుకు పడుకోవాలా, ఏడుస్తూ కూర్చోవాలా, లేదంటే నలుగురికి పది మందికి చెప్పుకొని మన సమస్యను మన చిన్నతనం చేసుకోవాలా? ఇవేవీ కావండి. ఫస్ట్ మనం మనకి మనం ఆలోచించుకోవాలి, సమస్య ఎక్కడ ఉంది, ఏముంటుంది, ఎలా ఉంది, అసలు సమస్య ఎలా వచ్చింది. ఇప్పుడు ఒక ఉద్యోగి ఉన్నాడండి, ఉద్యోగం పోయిందండి అతనికి. పోతే ఎలా పోయింది? అలా వాడితే వాడు నా మీద చాడీలు చెప్పాడు, వీడి నా డబ్బు నా దగ్గర ఇలా చేయించుకున్నాడు చాకరీ, నా ఉద్యోగం పోయింది, ఇలా చెప్తాం. అది కాదండి, అసలు నీ తెలివి తక్కువతనంగా నువ్వేం చేసావో ముందు ఆలోచించుకో. నువ్వు బాస్కి నచ్చినట్టు నువ్వు ఎందుకు మెలగలేదు, బాస్ చెప్పినట్టు ఎందుకు వినలేదు? నిర్లక్ష్యం. కొంతమందికి చాలా నిర్లక్ష్యం ఉంటుంది. ఆ నిర్లక్ష్యం వల్ల జీవితాలు జీవితంలో కష్టాలు కొని తెచ్చుకుంటారండి. కాబట్టి సమస్య లేదు, నేను ఏదో తప్పు చేశాను, అది వాడి పైకి వెళ్ళాడు కదా, నేను ఎందుకు వెళ్ళట్లేదు, నాలో ఏదో లోపం ఉండబట్టే కదా. బాస్కి ఎవరు చుట్టాలు కాదు, ఎవరు ఇది కాదు. కాబట్టి దేవుడు అనేవాడు అసలు ఒకళ్ళకి కష్టం ఇస్తాడు, ఒకళ్ళకి సుఖం ఇస్తాడు. నాకెందుకు కష్టం ఇచ్చాడు, వాడికి ఎందుకు సుఖం ఇచ్చాడు అనుకుని ఆ సుఖాన్ని వాడు ఎలా పొందుతున్నాడో, నేను పొందడానికి నేనేం ఇంత కష్టపడితే పొందాలో ఆలోచించుకుంటే నీ సమస్యకి పరిష్కారం వస్తుందండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి. ఓ తాళం కప్ప చేసేవాడు ఉంటాడు. వాడు కప్ప చేసి మనకి ఇచ్చేస్తే మనకి ఏమన్నా లాభం ఉంటుందా? ఏమీ ఉండదు. దానికి చెవి కూడా చెయ్యాలి. తాళం చెవి చేసిస్తేనే మనకి లాభం. ఉట్టి కప్పేస్తే ఏమన్నా పెట్టేసి వెళ్తే దానికి సేఫ్టీ కాదు కదా. తాళం కప్ప వెయ్యాలి, దాని చెవిలో చెవి పెట్టాలి, తిప్పాలి, తాళం మళ్ళీ జాగ్రత్తగా తాళం పట్టుకొని వెళ్ళాలి. అప్పుడు ఇంటికి సేఫ్టీ ఉంటుంది. ఒకవేళ వాడు చె చెవి చేసి ఇచ్చి కప్ప ఇవ్వకపోతే దాన్ని ఆ చెవిని ఏం చేసుకుంటామండి? ఈ మూల ఆ మూల పెట్టి తర్వాత కొన్నాళ్ళు పారేస్తాం. అలా కాకుండా రెండూ ఉండాలి. తాళం కప్ప ఉండాలి, చెవి ఉండాలి. రెండు ఉంటే రెండింటితోటి మనకి సమస్యకి పరిష్కారం అవుతుంది. ఇంటికి తాళం సేఫ్టీ వస్తుందన్నమాట. ఇంటికి మనం ఎక్కడికైనా వెళ్ళాలి, సేఫ్టీగా తాళం వేసుకొని వెళ్ళిపోతాం, సమస్యకి పరిష్కారం వస్తుంది. అలాగే సమస్య ఉంటుంది, పరిష్కారం ఉంటుంది.
అయితే తాళం చెవితోటి తాళం కప్ప ఎలా తీస్తాము? మనం ఆలోచించి ఆ పరిష్కారం పరిష్కారం ఎక్కడుందో ఆలోచించి దాంతో తాళం తీయాలి. అంతేగాని చేతకాని వాళ్ళలాగా కూర్చోకూడదండి. చాలామంది సమస్యలు మాకే ఇన్ని ఉన్నాయి, మాకెన్ని కష్టాలు, మీకేమిటి, మీరు సుఖంగా కబుర్లు చెప్తారు, మీకేమి. ప్రతి మనిషికి సమస్య లేని మనిషి అంటూ భూమి మీద లేడండి. ప్రతి ఒక్కరికి ఏదో ఓ టైంలో ఓ టైంలో కష్టం వస్తుంది, ఓ టైంలో సుఖం వస్తుంది, ఇలా ఏదో ఒకటి వస్తుంది. కాబట్టి మనకి అవతల వాళ్ళకి లేదు అని మనం ఎప్పుడు అనుకోవద్దు, అందరికీ ఉంటుంది. మనం ఎంచుకునే మార్గంలోనే మన పరిష్కారం అనేది మనం చూసుకోవాలి. అవతల వాళ్ళతో కంపారిజన్ కాదు మనకు కావాల్సింది, మన సమస్యను మనం ఎలా పరిష్కారం చేసుకోవాలో చూడాలి. అయితే దీనికి ఒక చిన్న కథ చెప్తాను ముందు, తర్వాత మీకు అనేది మాట్లాడతాను. ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో ఏంటంటే ఇళ్ళు అన్ని గుడిసెలు, పాత పల్లెటూరులో ఎలా ఉంటాయి గ్రా గుడిసెలు అవి ఉంటాయి కదా. పొరపాటున నిప్పు అంటుకుపోయింది ఎక్కడో గుడిసెకి. ఇంకా అలా అలాగే గాలి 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 బాగా వచ్చి ఒక గుడిసెలు అంటే ఒక దాని పక్కనే ఒకటి, ఓ దాని పక్కన ఒకటి ఉంటాయి కదా, అన్నిటికీ మంటలు వ్యాపించాయి. మంటలు వ్యాపించి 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 పాపం ఊరంతా తగలబడిపోతుంది. అయితే ఊర్లో ప్రజలేంటి, అయ్యో ఎలా నిప్పు అంటుకుంది, లేకపోతే నీ ముందు నిప్పును ఆర్పు, తర్వాత ఏమైందో చూద్దామా అని ఆలోచించకుండా ఎవరికి కావాల్సిన వస్తువు వాళ్ళు పట్టుకున్నారు, దొరికినంత దొరికి పోయినవి పోతాయని ఊరు వదిలేసి పారిపోతున్నారు అందరూను. అలా పారిపోతూ పారితే ఇంకా ఎక్కడ వస్తున్నాయి, ఇంక ఇక్కడికి వస్తుంది ఇక్కడికి వస్తుంది, పా ఈ ఇళ్ళకి రాకుండా మనం కా చే మంటలు ఆర్పుదాం, ఈ ఇళ్ళకి రాకుండా మన ఇంటికి ఏదైనా కాపలాగా ఏమైనా చేద్దామా అని ఆలోచించకుండా అందరూ పారిపోతున్నారు. అలా పారిపోతూ పారిపోతూ పిల్లలు కూడా పిల్లలు కూడా పాపం పారిపోతూ పరిగెట్టలేక పారిపోతుంటారు. అయితే ఒక కాకి కూడా అక్కడ మంచి తెలివైన కాకి ఉంటుంది, చెట్టు మీద కూర్చుంటుంది. చెట్టు మీద కూర్చొని చూస్తుంది, అయ్యో ఇది ఇలా మంటలు వస్తున్నాయని చెప్పని. పక్కనే చెరువు ఉంటుంది. ఆ చెరువులోంచి వెళ్ళి దాని ముక్కుతోటి ఒక్కొక్క బొట్టు తెచ్చి ఆ మంటల మీద ఆర్పడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రయత్నం అన్నది ఉండాలి మనిషికి, అది నేను చెప్పొచ్చాను. ఆ ప్రయత్నం చేసింది. అయితే దీన్ని చూసి ఓ రామచిలుక వచ్చింది. రామచిలుక అంది, నీకు పిచ్చా వెర్రా, నువ్వు ఎన్ని ఎన్ని నీటి బొట్లు వేస్తా మంట అన్ని మంటలు ఆర్పుతావు, నువ్వెందుకు ఆ వేడి సెగకి అలా ఉండిపోతున్నావు, నువ్వు కాలిపోతావేమో అంటే కాకి చెప్తుంది, చూడు ఇక్కడ మంటలు వచ్చాయి, పాప మనుషులందరూ పరిగెడుతున్నారు, కానీ ఇది ఎలా ఆర్పాలో వాళ్ళు ఎవరు సమస్య పరిష్కారం చూసుకోవట్లేదు. నా ప్రయత్నం నేను చేస్తున్నాను, నష్టమే ఉంది. రేపు పొద్దున మంటలు ఆర్పేరు ఎవరన్నా అనుకోండి, అందులో నా పేరు కూడా చిరస్థాయిగా ఉండిపోతుంది కదా. కాకి ఎంత దూరం ఆలోచించిందో చూడండి. ఆ మంటలు ఆర్పిన కాకి దారి చూపించబట్టి మేము ఆర్పామని వీళ్ళు అనుకుంటారు కదా. ఇప్పుడు సమస్య పరిష్కారం వాళ్ళకి తెలియలేదు, నేను వాళ్ళకి మార్గం చూపిస్తున్నాను, తప్పేముంది ఇందులో అని అంటుంది. చిలక ఆశ్చర్యపోతుంది. అదంతా కూడా ఒక చిన్న అబ్బాయి చూస్తాడు. చూసి దీని కాకి ఇలా బొట్టు బొట్టు నీళ్లు రాలుస్తుంది, నిజమే కదా, నీళ్లు పెట్టి ఆర్పకుండా వీళ్ళందరూ ఎందుకు, పక్కనే చెరువు ఉంది కదా, ఎందుకు వెళ్ళిపోయారు? నీ గబగబా ఊర్లో పరిగెడుతున్న వాళ్ళందరినీ వెళ్ళి పరిగెట్టుకుంటూ పిలుచుకొచ్చి ఇలా రండి రండి మీకు వింత చూపిస్తానంటాడు. అందరినీ పిలుచుకొస్తారు. వచ్చి చూపించాడు. కాకి ఒక్కొక్క బొట్టు నీరు వేస్తుంది. అప్పుడు జనాల్లోనే అరే మన సమస్య పరిష్కారం మనం ఆలోచించకుండా అందరం పారిపోతే, మన ఊరు మన గ్రామం వదిలేసి మనం వెళ్ళిపోతే మళ్ళీ మనం ఎక్కడ ఉంటామో, ఎక్కడ బతుకుతామో, మన జీవనోపాధి ఏది, మొదటికే మోసం అయిపోతాం కదా, ఎందుకు ఇలా చేస్తున్నాం అని చెప్పి అనుకొని అప్పుడు అందరూ కూడా ఆలోచించి కాకిని చూసి ఆలోచించి మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేస్తారు. మంటలు ఆర్పి ఆ ఊరు గ్రామంలో మళ్ళీ గుడిసెలు వేసుకొని అన్నీ ఉంటారు. చూసారా, సమస్య పరిష్కారం కాకి చూపించింది. అలాగే మన సమస్య కూడా ఎప్పుడో ఎక్కడో ఎవరో ఒకడు మాట రూపేణో చేత రూపేణో ఓ సలహా ఇచ్చో లేకపోతే ఎవ దేవుడు ఏదో విధంగా మనకు పంపిస్తాడు, ఏదో విధంగా మన పరిష్కారాన్ని మన సమస్యను మనం పరిష్కరించుకోవచ్చు. అంతేకాని సమస్యను పరిష్కరించుకోకుండా పారిపోయి సూసైడ్ చేసేసుకుందామా, ఇంట్లోంచి పారిపోదామా, భార్యాభర్తలు ఉంటారండి, దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఎవరింట్లో ఉన్నది అది కొంతమంది తీవ్ర స్థాయిలో ఉంటుంది, కొంచెం తక్కువ స్థాయిలో కొంతమంది. అయితే దెబ్బలాడుకొని పారిపోతూ ఉంటేను భార్య కోపం వచ్చేసి పెట్టి సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. భర్త లేదంటే భర్త ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. అది పరిష్కారమా? కాదు కదా. ఇద్దరు దెబ్బలాడుకున్నారు, ఇద్దరు మాటా మాట అనుకున్నారు, ఇద్దరూ తగ్గలేదు. తగ్గనప్పుడు ఇద్దరు రాత్రి ఓ రాత్రి అంతా చెరో గదిలో పడుకొని ఆలోచించాలి, అసలు సమస్య ఎక్కడొచ్చింది, అది ముందే మొదలెట్టిందా తగు, నేను ముందు మొదలెట్టానా, అతను ముందు మొదలెట్టాడా, నేను ముందు మొదలెట్టానా, ఇద్దరు ఒకరికొకరు క్వశ్చన్స్ వాళ్ళల్లో వాడు క్వశ్చన్స్ వేసుకుంటూ ఆలోచిస్తూను, ఆహా ఇలా అయిందా, తప్పు నాదే కదా అని ఈ అమ్మాయి అనుకోవచ్చు, నేనే అహంకారానికి పోయానో ఏదో అనేసాన్ని. అతను అనుకోవచ్చు, పోన్లే ఏదో చిన్నది కదా అన్నది, నేను నచ్చ చెప్పచ్చు కదా, నేను ఎందుకు అరిచాను అనవసరంగా అని అతను అనుకోవచ్చు. పొద్దున్న లేచాక ఇద్దరు రాత్రంతా ఇలా ఆలోచించుకున్నాక పొద్దున్న లేచాక ఒకళ్ళు ఒకే ఇంట్లో ఉన్నప్పుడు తప్పదండి సర్దుకుపోవాలి అన్నది సమస్యకి పరిష్కారంగాను ఒకడికొకళ్ళు నవ్వుకుంటూ పొద్దున్న లేచి గుడ్ మార్నింగ్ చెప్పి సారీ చెప్పేసుకుంటే ఆ సమస్య పరిష్కారం అయిపోయింది కదా. ఇంత నిండు జీవితాన్ని వదిలేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళిపోతానంటే పిల్లలు తీసుకొని నేను వెళ్ళిపోనే అని కొట్టేసుకోవడం కన్నా ఈ చిన్న సమ ఈ పరిష్కార ఈ సమస్యకి ఈ చిన్న పరిష్కారం ఎంత బాగుంటుందండి. లైఫ్ లాంగ్ ఇలా చేసుకుంటూ వెళ్తే ఏ ఫ్యామిలీలో అయినా గొడవలు ఉండవు, సమస్యలు ఉండవు, పరిష్కారం పరిష్కారాలు చాలా బాగుంటాయి. అలాగే ఇది చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను, దీనికి తగ్గట్టుగా మీకున్న సమస్యను మీరు పరిష్కరించుకోండి. కాకి చూసారు ఎంతమందికి సాయం చేసిందో, అలా మీకు అలా కాకిలాగా ఎవరన్నా వచ్చి ఏమన్నా సలహా ఇవ్వచ్చు, ఏమన్నా మంచి జరగచ్చు. కాబట్టి మీరు కూడాను ఇలా ఎవరన్నా ఏదైనా చెప్తే వాడు చెప్పాడు బోడి, అది చెప్పింది బోడి అని ఎవరిని తీ చిన్న చూపు చూడకండి, తీసి పారేయకండి. ఎవరు చెప్పినాను విని మనకి అవసరమైతే అది మన ఆచరణలో పెట్టి మన సమస్యకి పరిష్కారం దొరుకుతుందేమో ఆలోచించి చూసుకోవాలి తప్ప అవతల వాళ్ళు చిన్న చూపు చూడకూడదు. దానివల్ల మీరే నష్టపోతారు. అది ఆచరణలో పెట్టినందుకు మీ సమస్య పరిష్కారం వచ్చింది, మీరు ఎంత ఆనందిస్తారు.
అందుకని ఎవరికైనా గౌరవం ఇవ్వండి. మీ సమస్య పరిష్కారం మీరే, సమస్య ఎక్కడ మొదలైందో అక్కడే పరిష్కారం కూడా ఉంటుంది, మీరే పరిష్కరించుకోండి. ఇదండి ఇవాళ నేను చెప్పాలనుకున్న టాపిక్. ఇంకా చెప్పాను కదా, తాళం కప్ప చెవి కూడాను. తాళం కప్ప ఇచ్చేసి తాళం చెవి ఇవ్వకపోయినా ప్రమాదమే, తాళం చెవి ఇచ్చి తాళం కప్ప ఇవ్వకపోయినా ప్రమాదమే. రెండు ఉంటేనే మన ఇల్లు సేఫ్టీగా ఎలా చూస్తామో, రెండు ఉంటేనే, ఇద్దరూ కలిస్తేనే సమస్యకి పరిష్కారం అవుతుంది. సమస్య ఉంటేనే పరిష్కారం వస్తుంది, పరిష్కారం ఉన్నప్పుడే సమస్య ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఇలా ఆలోచించి పరిష్కారాన్ని, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు ఉంటాయి కాబట్టి పరిష్కారాన్ని ఎలా ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించుకొని చెయ్యండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా వినండి, మొత్తం స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.